నేను భార్గవి పోలిశెట్టి. నేను గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్గా ఉన్నాను హైదరాబాద్ నుంచి. సో నేను లాస్ట్ ఇయర్ శివరాత్రికి శక్తిపాతం తీసుకోవడం జరిగిందండి గురుగారి నుంచి. శక్తిపాతం తీసుకున్నప్పటి నుంచి కూడా ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, స్పిరిచువల్గా కానీ చాలా పాజిటివ్ చేంజెస్ వచ్చాయి. అండ్ నా లైఫ్ చాలా చేంజ్ అయిందండి అన్ని విధాలుగా. అంటే అన్ఎక్స్పెక్టెడ్ మిరాకిల్స్ జరగడం కానీ అసలు నేను చాలా అబ్జర్వ్ చేశాను అనమాట. అంటే మెంటల్గా నేను చాలా స్ట్రెస్ అయిపోతూ ఉండేదాన్ని. ఇప్పుడు నాకు స్ట్రెస్ ఫ్రీ లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఏ టెన్షన్స్ లేకుండా చాలా కూల్గా ఉండడం, కామ్గా ఉండడం. అండ్ స్పిరిచువల్లీ నాకు ఏంటి అంటే ఇంతకుముందు ఎనర్జీ ఫ్లో అవ్వడం తెలిసేది కాదు, బట్ ఇప్పుడు ఎనర్జీ ఫ్లో అవ్వడం బాగా తెలుస్తుంది. నా నాడుల నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఎనర్జీ ఫ్లో అవ్వడం నేను అబ్జర్వ్ చేస్తున్నాను. చక్రస్ అన్నీ వైబ్రేట్ అవుతున్నాయి. గురువుగారు ఈ శివరాత్రి రోజు కూడా శక్తిపాతం ఇవ్వనున్నారండి. మీరందరూ కూడా గురువుగారి నుంచి శక్తిపాతం తీసుకొని మీ లైఫ్ కూడా చేంజ్ చేసుకోండి. జై గురుదేవ్.